Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని గుప్తా సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రఘువంశం, మేఘదూతం, ఋతు సంహారం, కుమార సంభవం కాళిదాసు రచించిన ప్రముఖ ఆన్సర్ కావ్యాలు. మొదటి సంస్కృత నిఘంటువు అయిన అమరకోశము రచించినది ఎవరు? ఆన్సర్ అమరసింహుడు. ఖగోళ శాస్త్రంపై బృహత్ సంహిత రచించినది ఎవరు? ఆన్సర్ వరాహమిహిరుడు. నవరత్నాలలో ఒకడైన వరరుచి ప్రాకృతంలో రచించిన ప్రాకృత వ్యాకరణ గ్రంథం ఏది? ఆన్సర్ ప్రాకృత ప్రకాశము. రామాయణం, మహాభారతం వంటి పురాణాలు ఏ గుప్తరాజు కాలంలో రచించబడ్డాయి? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. సాహిత్యపరంగా ఎవరి కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. నీతి శాస్త్రమును రచించినది ఎవరు? ఆన్సర్ కామాంధకుడు. హస్తాయుర్వేదమును జంతు శాస్త్రంపై రచించినది ఎవరు? ఆన్సర్ పాలకాప్యుడు. మత్స్యకటికమును రచించినది ఎవరు? ఆన్సర్ శూద్రకుడు. క్రీస్తు శకము 405వ సంవత్సరంలో గుప్త సామ్రాజ్యాన్ని దర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? ఆన్సర్ ఫాహియాన్. ఢిల్లీ దగ్గర మొహరాలి ఇనుప స్తంభ శాసనమును వేయించినది ఎవరు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడు కుమార్తె పద్మావతి గుప్తాను వివాహం చేసుకున్న వాకాటక రాజు ఎవరు? ఆన్సర్ రెండవ రుద్రసేనుడు. ఎలిఫెంటా కన్హేరి గుహలను తొలిపించినది ఎవరు? ఆన్సర్ వాకాటకులు. రెండవ చంద్రగుప్తుడి యొక్క ప్రధాన సేనాని ఎవరు?
ఆన్సర్ వీరసేనుడు. ఆక్స్ఫర్డ్ ఆఫ్ ఇండియాగా పేర్కొనే విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ నలంద. రెండవ చంద్రగుప్తుడు ధ్రువదేవిలకు పుట్టిన కుమారుడు ఎవరు? ఆన్సర్ కుమారగుప్తుడు. కుమారగుప్తుని పాలనాకాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 415 నుండి 455వ సంవత్సరం వరకు. నలంద విశ్వవిద్యాలయమును స్థాపించినది ఎవరు? ఆన్సర్ కుమారగుప్తుడు. ఏ గుప్తరాజు కాలం నుండి భారతదేశంపై హునుల దండయాత్రలు ప్రారంభమయ్యాయి? ఆన్సర్ కుమారగుప్తుడు. స్కందగుప్తుడి పాలనాకాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 455 నుండి 467వ సంవత్సరం వరకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.